మనుమసిద్ధిరాజు పాలించిన ప్రాంతం, మహాభారతాన్ని రచించిన తిక్కన జన్మస్థలం, వడ్లకు ప్రఖ్యాతి, రెడ్లకు ప్రసిద్ధి, రాజకీయ చైతన్యానికి ప్రతిరూపం నెల్లూరు జిల్లా. పూర్వం సింహపురి పిలువబడే ఈ ప్రాంతం నేడు నెల్లూరుగా రాష్ట్ర రాజకీయాల ప్రత్యేకంగా గుర్తింపు పొందింది. ఈ జిల్లా రాజకీయాలు చాలా చిత్రవిచిత్రంగా ఉంటాయి. ఇక్కడ ఉండే తగువులు, తగాదాలు మరెక్కడా కనిపించవనే చెప్పాలి. రంజైన రాజకీయం చూడాలన్నా, స్వపక్షంలోనే విపక్షం చూడాలన్నా నెల్లూరులోనే ఆశ్రయించాలి. ఇక్కడి రాజకీయం మొత్తం నెల్లూరు పెద్దారెడ్ల చుట్టూనే తిరుగుతుందని రాజకీయ విశ్లేషకులు చెబుతుంటారు. తాజాగా ఓ వైసీపీ పెద్దారెడ్డి టీడీపీ అధ్యక్షుడు చంద్రబాబుకి నిద్రలేకుండా చేస్తున్నాడు. మరి ఆయనెవరు? ఆ వివరాలు ఏమిటో ఇప్పుడు చూద్దాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయ చరిత్రలో నెల్లూరు జిల్లాకు ప్రత్యేక స్థానం ఉంది. ఇక్కడి నుంచి ఎంతోమంది నేతలు దేశ రాష్ట్ర రాజకీయాల్లో కీలక పాత్ర పోషించారు. ఇక్కడ చెప్పుకోవాల్సిన మరొక విషయమేంటంటే నెల్లూరు జిల్లా రాజకీయాల్లో పెద్దారెడ్లదే ఆధిపత్యం. అధికార పక్షం, విపక్షం అన్నిట్లోనూ వీరే కనిపిస్తుంటారు. రాజకీయాలకు పెట్టింది పేరు నెల్లూరు పెద్దారెడ్లు. ఎన్నో ఏళ్ల నుంచి ఇక్కడ రెడ్డి సామాజిక వర్గం ఆధిపత్యమే కొనసాగుతుంది. వారే నెల్లూరు జిల్లా రాజకీయాలను శాసిస్తుంటారు. స్వపక్షంలోనే విపక్షంగా మారాలంటే కూడా ఇక్కడి నేతలకు మాత్రమే సాధ్యం. అంతేకాక రాజకీయ సమస్యలను వ్యూహాత్మకంగా పరిష్కరించగలిగే సత్తా నెల్లూరు పెద్దారెడ్ల సొంతమని రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతుంటారు. తాజాగా టీడీపీ అధ్యక్షుడు చంద్రబాబుకు కూడా ఓ నెల్లూరు పెద్దారెడ్డి నిద్రలేకుండా చేస్తున్నాడు. రెండువేల పద్నాలుగు, రెండువేల పంతొమ్మిదిలో నెల్లూరు జిల్లాను వైఎస్సార్సీపీ క్లీన్ స్వీప్ చేసింది. రెండువేల పంతొమ్మిదిలో వైఎస్సార్సీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ జిల్లా నుంచి ఇద్దరికి మంత్రివర్గంలో దక్కింది. ఇక అనంతరం జరిగిన రాజకీయ పరిణామాల కారణంగా ఈ జిల్లాకు చెందిన ముగ్గురు వైసీపీ ఎమ్మెల్యేలు పార్టీకి రెబల్స్గా మారారు. అనంతరం ఏకంగా పార్టీని వీడి టీడీపీలో చేరారు. కోటంరెడ్డి శ్రీధర్రెడ్డి, ఆనం రామనారాయణరెడ్డి, మేకపాటి చంద్రశేఖర్రెడ్డిలు టీడీపీలో చేరారు. దీంతో వైసీపీకి గట్టి షాక్ తగిలిందనే అభిప్రాయాలు వినిపించాయి. అయితే వెంటనే సీఎం జగన్ చర్యలు తీసుకొని మొత్తం మార్చేశాడు. అదేవిధంగా ఇటీవలే వైసీపీ రాజ్యసభ సభ్యుడు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఆ పార్టీని వీడి టీడీపీలో చేరారు. ఇలా ముగ్గురు ఎమ్మెల్యేలు, ఒక ఎంపీ పార్టీని వీడటంతో ఇప్పటివరకు వైసీపీకి కంచుకోటగా ఉన్న నెల్లూరులో ఈసారి ఎదురుదెబ్బ తప్పదు అనే అభిప్రాయాలు వ్యక్తమయ్యాయి. అలాగే చంద్రబాబుతో సహా టీడీపీ నేతలు లోలోపల తెగ సంతోషపడిపోయారట. ఇలాంటి సమయంలో అందరినీ ఆశ్చర్యానికి గురిచేస్తూ ఎంపీ విజయసాయిరెడ్డిని నెల్లూరు పార్లమెంటు సమన్వయకర్తగా నియమితులయ్యారు.
వచ్చీ రావటంతోనే ప్రక్షాళన మొదలుపెట్టారు. అసంతృప్త నేతలను స్వయంగా వారి ఇంటికి వెళ్లి కలుస్తూ సమస్యలను పరిష్కరిస్తున్నారు. ఇలా నెల్లూరు జిల్లాలోని అన్ని నియోజకవర్గాల్లో ప్రత్యేక దృష్టి సారించి సమస్యలను పరిష్కరిస్తున్నారు. మానుగుంట మహీధర్ రెడ్డిని కలవడమే అందుకు ఉదాహరణ. ఇక నెల్లూరులో ఈజీగా గెలవచ్చు అని చంద్రబాబు ఊహించుకుంటున్న సమయంలో ఆయనకు ఈ పెద్దారెడ్డి నిద్రలేకుండా చేస్తున్నారు. గతంలోనూ విశాఖపట్నం జిల్లా రాజకీయాల్లో విజయసాయిరెడ్డి తనదైన రాజకీయ చాతుర్యం ప్రదర్శించి అసంతృప్తులను చల్లార్చారు. మొత్తంగా నాడు విశాఖలో, నేడు నెల్లూరులో చంద్రబాబుకు ఈ వైసీపీ పెద్దారెడ్డి చుక్కలు చూపిస్తున్నారు. ఇక ఇదిలా ఉంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రాజకీయంగా చాలా ప్రాధాన్యత కలిగిన నియోజకవర్గాలలో శృంగవరపుకోట నియోజకవర్గం ఒకటి. ఈ నియోజకవర్గంలో పంతొమ్మిది వందల యాభై ఒకటి నుంచి ఇప్పటివరకు సాధారణ, ఉప ఎన్నికలతో కలిపి పద్దెనిమిది సార్లు ఎన్నికలు జరిగాయి. ఇక్కడ తెలుగుదేశం పార్టీ అభ్యర్థులు ఏడుసార్లు విజయం సాధించగా, కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు ఐదుసార్లు విజయం సాధించారు. వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ నుండి ఒకసారి గత ఎన్నికలలో కడుబండి శ్రీనివాసరావు విజయం సాధించాడు. రెండువేల పంతొమ్మిది ఎన్నికలలో ఇక్కడి నుండి వైసీపీ అభ్యర్థిగా బరిలోకి దిగిన కడుబండి శ్రీనివాసరావు తన సమీప ప్రత్యర్థి కోళ్ల లలితకుమారిపై పదకొండు వేల రెండు వందల నలభై ఆరు ఓట్ల తేడాతో గెలుపొందారు. వైసీపీ తరపున మరోమారు సిట్టింగ్ ఎమ్మెల్యే కడుబండి శ్రీనివాసరావు ఈ ఎన్నికలలో పోటీ చేయడానికి రెడీ అవుతున్నారు. అయితే వైసీపీ ఎమ్మెల్సీ ఇందుకూరు రఘురాజుకు, ఎమ్మెల్యే కడుబండి శ్రీనివాసరావుకు ఆధిపత్య పోరు కొనసాగుతున్న క్రమంలో చోటు చేసుకున్న పరిణామాలు స్థానికంగా ఆసక్తిని రేకెత్తిస్తున్నాయి. ఎమ్మెల్సీ రఘురాజు భార్య ఇందుకూరు సుధారాణి తెలుగుదేశం పార్టీలో చేరారు. స్థానిక ఎమ్మెల్యేని వ్యతిరేకిస్తున్న కొందరు నాయకులతో కలిసి ఆమె నారా లోకేష్ సమక్షంలో టీడీపీలో చేరారు. దీంతో త్వరలో ఎమ్మెల్సీ రఘురాజు కూడా వైసీపీ నుంచి బయటకు వెళ్లిపోతారు అన్న చర్చ జరుగుతోంది. ఏది ఏమైనా వైసీపీలో కొనసాగుతున్న అంతర్గత పోరు వచ్చే ఎన్నికలలో ప్రభావం చూపించిందని, సీఎం జగన్మోహన్ రెడ్డి అందిస్తున్న సంక్షేమ పథకాలు, అభివృద్ధి మాత్రమే తమను గెలిపిస్తాయని కడుబండి శ్రీనివాసరావు బలంగా నమ్ముతున్నారు. ఇదిలా ఉంటే గత ఎన్నికలలో వైసీపీ అభ్యర్థిపై పోటీ చేసి ఓటమి పాలైన కోళ్ల లలితకుమారి మరోమారు తెలుగుదేశం జనసేన పార్టీ ఉమ్మడి అభ్యర్థిగా ఎన్నికల బరిలోకి దిగాలన్న ఆలోచనలో ఉన్నారు. అయితే టీడీపీ జనసేన కూటమి నుండి ప్రవాసాంధ్రుడు గొంప కృష్ణ కూడా టికెట్టును ఆశిస్తున్నారు. టీడీపీ జనసేన రెండవ జాబితా ప్రకటిస్తే ఇక్కడ టికెట్లు ఎవరికో ఒక క్లారిటీ వస్తుంది. కానీ ఎవరికి వారు టికెట్టు తమకే వస్తుందన్న ధీమాతో ప్రజాక్షేత్రంలోకి వెళ్తున్నారు. చూడాలి మరి.